పైకి మిత భాషగా మౌనమునిగా కనిపించే మన్మోహన్ అపరమేధావి అద్భుత విధాన రూపకర్త అనేందుకు ఆయన సాధించిన విజయాలే నిదర్శనం దేశం ఆర్థిక సుడిగుండంలో ఉన్నప్పుడు బాహుబలిల భారీ కాయుడు కానప్పటికీ మేధస్సుతోనే యుద్దాన్ని గెలిచేవారు ఈ క్రమంలో ఇంటా బయట ఎన్ని విమర్శలు ఎదురైనా ఏమాత్రం లెక్క చేయని ధీరోదాత్తుడు మన్మోహన్ అందరినీ మెప్పించి ఒప్పించి తన లక్ష్యాలను సాధించుకునే నేర్పరితనం ఆయనకే తెలిసిన విద్య ఎంత ఒత్తిడినైనా తనలోనే దాచుకుని చలోక్తులు కవితల ద్వారా విమర్శకుల నోళ్లు మూయించడం కూడా ఆయనకే సాధ్యమైంది దశకంలో కునారిల్లుతున్న దేశ ఆర్థిక వ్యవస్థకు ఓ వైద్యుడిలా చికిత్స చేసి సంస్కరణలో అనే బలాన్ని అందించి ప్రగతి పథంలో పరుగులు పెట్టించారు మన్మోహన్ సింగ్ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పాటు ప్రధానిగా సేవలు అందించిన మన్మోహన్ అనేక చిరస్మరణీయ విజయాలను అందుకున్నారు సమాచార హక్కు చట్టం ద్వారా సామాన్యుడికి ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకను అందించారు యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించే అనేక బృహత్తర కార్యక్రమాలు ఆయన హయాంలోనే పురుడు పోసుకున్నాయి సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతూనే అమెరికాతో అణు ఒప్పందం వంటి అత్యంత సాహసోపేత నిర్ణయాలకు వినకాడని ధీరోదాత్తుడు మన్మోహన్ ఓసారి అంతర్జాతీయ మీడియా పొగడ్తలతో ముంచెత్తి మరోసారి అవమానిస్తూ కథనాలు కట్టినా తానేంటో భవిష్యత్ తరాలు తెలుసుకోగలవని చాలా తేలిగ్గా తీసుకునేవారు అది తన పనితీరుపై ఆయనకున్న అచంచల విశ్వాసానికి తార్కాణం యాక్సిడెంటల్ ప్రధానమంత్రి అంటూ విపక్షాలు మీడియా చేసిన తీవ్ర విమర్శలను సైతం ఆయన ఎంతో హుందాగా సరదాగా స్వీకరించేవారు I said I am in the UGC. He said, "Hasn't Dr. Alexander mentioned to you what we have for you?" I said, "I, I didn't take him very seriously." <laughs> Narsim Raoji said, "No, you go and get dressed up and come for the swearing-in ceremony." <laughs> so that's how I became the finance minister. So people say I was accidental prime minister. ఐ ఆల్సో ఫైనాన్స్ ఇదే సమయంలో పివి నరసింహారావు తనను ఆర్థిక మంత్రిగా ఎంపిక చేసిన సమయంలో చోటు చేసుకున్న సంభాషణను మన్మోహన్ ఎంతో అందంగా చమత్కరించారు కాల్ నరసింహరావు ఐ మెట్ హిమ్ ఐ సెట్ టు ది కంట్రీ ఇన్ గ్రేట్ డిఫికల్టీస్ ఇట్ రిక్వైర్స్ హార్డ్ థింకింగ్ అండ్ వెరీ టఫ్ డిసిషన్ మేకింగ్ ప్రోసెస్ To get the country out of the crisis that she was in. Nassim Raji said, I don't understand all this, but we will give you a free hand with the understanding that if the things go well, we will all take credit. <laughs> but if the things go wrong, well, you will be the scapegoat. <laughs> I, I said, I accept that, but you will have to back me. And Nassim Raji. మీ ఆన్ ఎవ్రీ స్టేజ్ ఎంతటి సవాలునైనా ఎంతో తేలికగా తీసుకుని అద్భుత పనితీరు కనబరిచిన మన్మోహన్ అంత ఒత్తిడిలోనూ అప్పుడప్పుడు తనలోని కవిని ప్రపంచానికి పరిచయం చేస్తుంటారు చట్టసభల్లో విపక్షాల విమర్శనను కవితల ద్వారానే ఎంతో హుందాగా ఎదుర్కొనేవారు హిందీ ఉర్దూ కవితలతో అందరిలోనూ నవ్వులు పూయించేవారు రెండు వేల పదకొండులో అప్పటి ప్రతిపక్ష నేత సుష్మా స్వరాజ్ యూపీఏ సర్కార్పై చేసిన అవినీతి ఆరోపణలను షాయిరీ ద్వారా వివరిస్తే మన్మోహన్ సైతం అల్లామా ఇక్బాల్ కవితల్ని సంధించి అందరినీ ఉత్సాహపరిచారు

मिस्र यूनान और रोमा कायम अब तक लेकिन कायम अब तक नामो निशान हमारा कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी सदियों रहा है दुश्मन दौरे जमानज हिस्ट्री टेंशन एंड दैलेंजेस डेट अवर कंट्री फेस फ्राम टाइम टू टाइम येट which keeps on going, progressing from moment to moment, which is largely because people of your great statesmanship have guided this country in various capacities. ఆర్థిక మంత్రిగా ప్రధాన మంత్రిగా మన్మోహన్ చేపట్టిన ఆర్థిక సంస్కరణలు తీసుకున్న విధాన నిర్ణయాలు ఆ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే కాదు ప్రస్తుతం అధిక వృద్ధి రేటు దిశగా సాగేందుకు బాటలు పరిచాయి